మొగిలిచర్ల అవధూత గురించి చెప్పుకుంటున్నాము. జై శ్రీదత్త, జై గురుదత్త. మొగిలిచర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారితో అనుభవాలు. ఈరోజు మనం చెప్పుకుంటున్నాం అన్నదానం ఆశీర్వాదం. రాబోయే ఆదివారం నాడు మేము అన్నదానానికి సరుకులు తెస్తాము, మా పేరుతో అన్నదానం చెయ్యండి అన్నారు దంపతులు. వాళ్ళు ఇంతకు ముందు కూడా చాలాసార్లు శ్రీ స్వామివారి మందిరం వద్ద అన్నదానం చేశారు. అసలు వాళ్ళు మొదటిసారి మందిరానికి వచ్చినప్పటి నుంచి అన్నదానం గురించే ప్రస్తావన వచ్చింది. 10 ఏళ్ల కిందట మేము మొదటిసారిగా ఈ గుడికి వచ్చాము. అప్పటి నుండి 7 2 సార్లు ఈ స్వామి దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకొని వెళ్ళటం అలవాటుగా మారింది మాకు. నాకు పెళ్ళైన 6 ఏళ్ళ దాకా పిల్లలు పుట్టలేదు. మా ఆయన నేను ఇక్కడికి వచ్చాము. ఆ స్వామికి మొక్కుకున్నాము. ఇదిగో ఈ ఇద్దరు స్వామి దయ వల్ల పుట్టారు అని తన 9 ఏళ్ల వయసున్న కూతుర్ని అలాగే 7 ఏళ్ల కుమారుణ్ణి చూపించింది సుశీలమ్మ. వాళ్ళది కనిగిరి దగ్గర పల్లెటూరు. వచ్చే ఆదివారం అన్నదానానికి సరుకులు తీసుకువస్తాము. ప్రతి ఏటా ఇక్కడ ఒక ఆదివారము మధ్యాహ్నం అన్నదానం చేస్తున్నాము కదా, ఈసారి కూడా అన్నదానం చేయిస్తాము అని మళ్ళీ గుర్తు చేస్తున్నట్లు చెప్పింది. సరే అన్నాను. మొదటిసారి సుశీలమ్మ తన భర్తతో కలిసి వచ్చినప్పుడు చెప్పిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. సంతానం కోసం ఆ దంపతులు స్వామివారి వద్ద కోరిక కోరుకున్నారు. మందిరంలోనే ఉన్న చెట్టుకు ముడుపు కూడా కట్టుకున్నారు. అప్పుడు నా దగ్గరకు వచ్చి, అయ్యా, ఇక్కడ ఒక శనివారం కానీ ఆదివారం నాడు కానీ అన్నదానం చేయించాలంటే ఎంత ఖర్చు అవుతుంది అని అడిగారు. ఒక్కొక్క పూటకు సుమారు 300-400 మందికి సరిపడే అన్నదానం చెయ్యాలంటే, ఇది జరిగి 10 ఏళ్ల కిందటి లెక్క. ఇప్పుడు ఒక్క శనివారం రాత్రికే సుమారు 1000 మందికి తయారు చేయాలి. ఎంత అవుతుందో వివరంగా చెప్పాను. సరే నని తల ఊపి వెళ్ళారు. ఆ తర్వాత ఓ గంట గడిచింది. సుశీలమ్మ భర్త వచ్చి, వచ్చే వారమే మేము అన్నదానం చేస్తాము, మీరు సరుకులు లెక్క ఇవ్వండి అన్నాడు. సహజంగా ఎవరైనా తాము కోరిన కోరిక తీరిన తర్వాత తమ మొక్కు చెల్లించుకుంటారు. ఈ దంపతులు ముందుగానే అన్నదానం చేస్తామని చెబుతున్నారు. నా మనసులో మాట గ్రహించారో ఏమో, అయ్యా, నేను కూడా సంతానం కలిగిన తర్వాత సంతోషంగా అన్నదానం చేద్దామని చెప్పాను. కానీ తను మాత్రం ఇప్పుడే చెయ్యాలని పట్టుబడుతున్నాడు అన్నది.
ఆదివారం మధ్యాహ్నం కనీసం 300-400 మందికి మనం ఆహారం అందిస్తే ఆకలి తీరిన అంతమందిలో ఎవరో ఒకరన్నా మనల్ని తృప్తిగా దీవిస్తారు కదా. ఆ దీవెనలు శ్రీ స్వామివారి ఆశీస్సులు ఫలించి మా కోరిక త్వరగా తీరిపోతుందేమోనని ఆశ. మొగిల్చెర్లలో సిద్ధి పొందిన ఈ స్వామివారి వద్ద అన్నదానం చేస్తే విశేష ఫలితమని చాలామంది ఇక్కడ అనుకోవటం విన్నాను. అందుకోసం వచ్చే వారం అన్నదానం చేద్దామని అనుకున్నాను అన్నది సుశీలమ్మ. నిజమే అనిపించింది. ఎవరి ఆశీర్వాదంలో ఎంత బలమున్నదో ఎవరికి తెలుసు? ఈ ఆలోచనకు ఆమె యొక్క భర్త కూడా ఒప్పుకున్నాడు. అనుకున్న విధంగానే ఆ పై వారం ఆ దంపతులు అన్నదానం చేశారు. మరో సంవత్సరానికి మొదటి సంతానంగా ఆడపిల్ల పుట్టింది. ఇంక 2 ఏళ్లకి కుమారుడు కలిగాడు. ఆ దంపతులు మాత్రం ప్రతిసారి అన్నదానం చేయటం మర్చిపోలేదు. ఎప్పటిక తమకు వీలు లేకపోతే 1-2 వారాల ముందుగానే వచ్చి తాము అనుకున్న రోజుకి అన్నదానం జరపమని మాకు చెప్పుకొని వెళ్తూ ఉంటారు. ఏనాడు కూడా తాము అన్నదానం చేస్తున్నట్లు బహిరంగంగా ప్రకటన వద్దని కోరుకుంటారు. తమ పేరు కోసం చేయటం లేదని, తమ కర్తవ్యంగా భావించి చేస్తున్నామని చెప్పుకుంటారు. ఇలాంటి ఆలోచన కలిగిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మందిరం వద్దకు వచ్చే అందరూ భక్తుల్లాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటారు. ఒక్కొక్కరివి ఒక్కొక్క విధమైన ఆలోచనలు. అందరి కోరికలు తీర్చి వాళ్ళ వాళ్ళ తాహతను బట్టి ఒక్కొక్క కార్యక్రమాన్ని వాళ్ళకు అప్పజెప్పి మధ్యలో మమ్మల్ని కర్తలుగా నిర్ణయించి ఆ కార్యక్రమాన్ని సజావుగా జరిపేస్తుంటారు శ్రీ స్వామివారు. సర్వం శ్రీ దత్తగురు కృప. దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం, మొగిలిచెర్ల గ్రామం, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా. ప్రతి ఒక్కరూ తమకు వీలున్నప్పుడు స్వామివారిని దర్శించుకొని మీకున్నటువంటి అనారోగ్యము లేదా వేరే ఏ బాధలైనా స్వామివారి సమాధిలో కూర్చొని మనం చెప్పే ప్రతి బాధకు పరిష్కారం చూపిస్తారు. కాబట్టి నమ్మకంతో శ్రీ మొగిలిచెర్లను విచ్చేయండి. అందరూ సంతోషంగా ఉండాలని, అందరికీ స్వామివారి అనుగ్రహం కలగాలని, ప్రతి ఒక్కరూ స్వామివారి యొక్క చల్లని కృపను పొంది తమ యొక్క కష్టాలను మర్చిపోయి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ Shyamrajsridatta.